నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఏపీ విద్య IT శాఖల మంత్రి నారా లోకేష్ గారు ఆస్ట్రేలియాలో పర్యటిస్తున్నారండి. ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆరు రోజుల పాటు ఆస్ట్రేలియాలో లోకేష్ పర్యటిస్తారు. లోకేష్ గారు ఆస్ట్రేలియా పర్యటన వెళ్ళడం, ఆస్ట్రేలియా యూనివర్సిటీలో అధునాతన బోధనా పద్ధతులపై అధ్యయనం చేయడం అన్నీ కూడా చేస్తున్నారు. అట్లాగే లోకేష్ గారు సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ విజయవంతంపై రోడ్ షోలకు కూడా నారా లోకేష్ గారు హాజరు కాను హాజరవుతున్నారు. ఏ కాగా ఏపీకి భారీ పెట్టుబడులను తీసుకురావడమే లక్ష్యంగా మంత్రి లోకేష్ గారు ఇప్పటికే వివిధ దేశాల్లో పర్యటించిన విషయం తెలిసిందే. ఆయా పర్యటనలు విజయవంతమై అనేక కీలక పెట్టుబడులు రాష్ట్రానికి తీసుకొచ్చారు. తాజాగా ఇప్పుడు ఆస్ట్రేలియాలో మంత్రి లోకేష్ పర్యటించనున్నారు. ఈ పర్యటనలో మన లోకేష్ గారు చూస్తే ఆదివారం నాడు అక్కడ పెట్టుబడులను ఏపీ వైపు చూసే విధంగా ఆయన చూస్తున్నారు. ఎందుకంటే మానవ వనరులు, సాంకేతిక, ఆర్థిక అభివృద్ధి రంగాల్లో మంత్రి లోకేష్ నాయకత్వాన్ని ప్రశ్నించిన ఆస్ట్రేలియా ప్రభుత్వం ఈ మేరకు ఎస్ఈపిపిలో భాగస్వామ్యం కావాలని ఆహ్వాన లేఖలో కూడా పేర్కొనింది. ఈ క్రమంలోనే లోకేష్ గారు ఆస్ట్రేలియాకు పర్యటనకు వెళ్ళారు. వచ్చే నెల విశాఖలో నవంబర్ పద్నాలుగు పదహైదు తేదీల్లో సిఐఐ సదస్సు జరుగుతున్నది. ఈ సదస్సులో పెట్టుబడులు ఆకర్షించడం లక్ష్యంగా సిడ్నీలో మంత్రి లోకేష్ రోడ్ షోలు కూడా చేస్తున్నారు. మంత్రి లోకేష్ రోడ్ షోలకు కానీ అక్కడ ప్రజల్లోకి కానీ మంచి వస్తుంది. ఇక్కడ లోకేష్ గారు ఆస్ట్రేలియాలోని సిడ్నీ కార్యక్రమంలో ప్రసార ప్రవాసాంధ్రుల సమావేశంలో లోకేష్ గారు పాల్గొన్నారు. దేశంలోని చాలా రాష్ట్రాల్లో డబుల్ ఇంజన్ ప్రభుత్వాలు ఉన్నాయి. ఏపీలో మాత్రం double engine bullet bullet train ఉంది. ప్రధాని మోడీ, సీఎం చంద్రబాబు ఇద్దరూ కలిసికట్టుగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారనేది కూడా లోకేష్ గారు చెప్తున్నారు. ఇంకా ఏమి లోకేష్ గారు ఇంకా ఏం చెప్తున్నారంటే, ఇంకా లోకేష్ గారు ఏం మాట్లాడుతున్నారంటే, ఆస్ట్రేలియా పర్యటనలో మన రాష్ట్రానికి పెట్టుబడులు ఆకర్షించడంలో లోకేష్ గారు ముందుంటారు. ఎప్పుడంటే వివిధ దేశాల్లో కూడా పరిపాలించి లోకేష్ గారు ఎన్నో పెట్టుబడులు తీసుకొచ్చాడు. ఆయన ఒకటే మాట్లాడుతున్నాడు, ఐక్యంగా రాష్ట్రాన్ని పునర్నిర్మిద్దాం అని. మన అక్కడ ఆస్ట్రేలియాలో ఉండే ఎన్ఆర్ఐఎస్తో కానీ ప్రవా ప్రవాసాంధ్రులతో కానీ అక్కడ లోకేష్ గారు భేటీ అయ్యారు. ఎందుకంటే లోకేష్ గారు మాట్లాడుతూ పదహారు నెలల్లో పది లక్షల కోట్ల పెట్టుబడులు, ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనే లక్ష్యం. కేంద్ర సహకారంతోనే గూగుల్ వచ్చింది, దాంతోపాటు ఎంఎస్ఎంఈలు ముఖ్యం. చంద్రబాబును అక్రమంగా అరెస్టు చేసినప్పుడు ప్రవాసులు అండగా నిలబడ్డారు. ప్రపంచవ్యాప్తంగా నిరసనలు తెలిపారు. నలభై ఐదు వేల మంది హైదరాబాద్ వచ్చి పాల్గొన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో మాదిరిగా మ్యాజిక్ చేయడానికి బాబు కష్టపడుతున్నారు. అభివృద్ధి సంక్షేమాన్ని జోడెద్దుల బండిలా తీసుకెళ్తున్నారు. క్వాంటమ్ కంప్యూటరింగ్ మాకు అర్థం కావడం లేదు, ఆయననే నిశ్చితంగా విశ్లేషిస్తున్నారు. అందుకే ఆయనది విజనరీ, ఇంకొకరిది ప్రిజనరీ. సిడ్నీ ప్రసారాంధ్ర ప్రవాసాంధ్ర భేటీలో మన లోకేష్ గారు మాట్లాడుతున్నారు. ఎందుకు ఆయన చేస్తున్నారంటే మీరందరూ కూడా ఏపీ వైపు చూడాలి. మానవ వనరులు, IT, electronics అందరం ఐక్యంగా రాష్ట్రాన్ని పునర్ పునర్నిర్ధామని వ్యాఖ్యానించారు. తెలుగువారు మళ్ళీ గర్వంగా తలెత్తుకునే రోజులు రావాలని ఆకాంక్షించారు. ఆస్ట్రేలియా పర్యటనకు వెళ్లిన లోకేష్కు ఆదివారం సిడ్నీలో ఘనస్వాగతం లభించింది. సిడ్నీ క్రికెట్ గ్రౌండ్ ఆవరణంలో ఏర్పాటు చేసిన దాంట్లో లోకేష్ గారు మాట్లాడుతూ పదహారు నెలల్లో పది లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చామని, ఇదే తెచ్చి ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా పనిచేస్తున్నామని మన లోకేష్ గారు చెప్తున్నారు. ఏమిటంటే వైజాగ్ గూగుల్ డేటా సెంటర్ రాష్ట్రానికి వచ్చిందన్నారు. గూగుల్ ఎంత ముఖ్యమో ఎంఎస్ఎంఈలు కూడా అంతే ముఖ్యమేమని స్పష్టం చేశారు. మన లోకేష్ గారు ఒకటే మాట్లాడుతున్నారు. ఎందుకనంటే అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ వైపు చూడాలి, అభివృద్ధిగా ఉండాలి, తెలుగువారు సత్తా చూడాలి అనేది కూడా చూడాలి. చంద్రబాబు వయసు డెబ్బై ఐదేళ్ళైనా ఇప్పటికీ ఇరవై ఐదేళ్ళు కుర్రోళ్ళ ఆలోచిస్తూ అభివృద్ధిని పరుగులు పరుగులెత్తిస్తున్నారు. మంత్రివర్గంలో చాలామంది యువకులం ఉన్నాం, కానీ ఆయన ఏగాన్ని అందుకోలేకపోతున్నాం అనేది కూడా మంత్రి లోకేష్ గారు చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారంటే లోకేష్ గారు అంటే రాష్ట్ర అభివృద్ధికి ప్రవాసాంధ్రులు బ్రాండ్ అంబాసిడర్లుగా మారాలని చెప్తున్నారు. పదహారు నెలల్లో విశాఖ ఉక్కును కాపాడుకున్నామని, అక్కడే రైల్వే జోన్ ఏర్పాటు చేసుకున్నామని, ఆగిపోయిన అమరావతికి నిధులు తెచ్చుకొని ఏకంగా పనులు చేస్తున్నామని తెలిపారు. పోలవరం ప్రాజెక్టు, అమరావతి, వైజాగ్ అన్నీ కూడా సమాంతర పాలనలో నడుస్తున్నాయనేది కూడా మన లోకేష్ గారు చెప్తున్నారు. ఇంకా లోకేష్ గారు ఏం చెప్తున్నారంటే రాష్ట్రంలో యాభై మంది ఎమ్మెల్యేలు కొత్తవారే, వారిలో నేను ఒకడని, ఇరవై ఐదు మంది మంత్రులు, పదిహేడు మంది కొత్తవారే, మేమంతా కలిసి పట్టుదలతో పనిచేస్తున్నాం. పంతొమ్మిది వందల తొంభై ఐదులో చంద్రబాబు ఏ మ్యాజిక్ చేసి తెలుగు తెలుగువారు తలెత్తుకొని తిరిగేలా చేశారో అదే మ్యాజిక్ మళ్ళీ చేయాలని ఆయన కష్టపడుతున్నారు. అభివృద్ధి సంక్షేమాన్ని జోడెద్దుల బండిలా తీసుకెళ్తున్నారనేది కూడా మన లోకేష్ గారు చెప్తున్నారు.
అమెరికా నుంచి ఆస్ట్రేలియా దాకా తెలుగువారు లేని దేశమేది ప్రపంచంలో లేదని ఆస్ట్రేలియా ప్రభుత్వం కూడా ఒక తెలుగువాడిని అధికారిగా నియమించింది. ఆస్ట్రేలియా ప్రధానికి కూడా ఈ స్థాయిలో స్వాగతం ఉండదని సదరు అధికారి నాతో చెప్పారు. ఇక్కడ తెలుగువారి జోష్ వేరు, జాతర మాసుగా ఉంది. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్ తెలుగువారికి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చారు. తెలుగువారి పౌరుషాన్ని ఢిల్లీకి పరిచయం చేశారు. సీఎంగా గద్దె దింపితే ఢిల్లీని గడగడలాడించి తిరిగి గద్దెనెక్కారు. ఎన్టీఆర్ ఆశయాలను చంద్రబాబు కొనసాగిస్తున్నారు. తెలుగువారి సత్తాను ప్రపంచానికి చాటారు అనేది కూడా లోకేష్ గారు చెప్తున్నారు. ఇంకా లోకేష్ గారు ఏం చెప్తున్నారంటే, అప్పుడు కంప్యూటర్ గురించి కూడా ఎగతాళి చేశారు చాలామంది. ఏమరంటే కంప్యూటర్ కూడు పెడుతుందా అని ఆనాడు చాలామంది చంద్రబాబును ఎగతాళి చేశారు. ఫ్లైఓవర్లు కడితే అభివృద్ధి జరిగినట్టు అని గేలి చేశారు. విమానాశ్రయాలు నిర్మిస్తే ఏం జరుగుతుందని ఆనాడు అవమానకరంగా మాట్లాడారు. అలా మాట్లాడిన వారి నోట ఇప్పుడు మాట రావడం లేదు. క్యాంటీన్ కంప్యూటరింగ్ మాకే అర్థం కావడం లేదు. చంద్రబాబు మాత్రం నిశ్చితంగా విశ్లేషిస్తున్నారనేది కూడా లోకేష్ గారు చెప్తున్నారు. లోకేష్ గారు ఇంకా ఏమంటున్నారంటే, రాజకీయాలు మనకు అవసరమా అని నాకు నేడు బ్రాహ్మణి అడిగింది. భాగోద్వానికి గురైన లోకేష్ చంద్రబాబు నాయుడు నాడు జగన్ ప్రభుత్వం అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు రాజకీయాలు మనకు అవసరమా అని తన భార్య బ్రాహ్మణి తనను ప్రశ్నించిందని లోకేష్ వెల్లడించారు. గౌరవంగా బతుకుతున్న మనం రాజకీయాలతో ఇన్ని అవమానాలు భరించ భరించాలా అని అడిగిందని చెప్పారు. ఆ సమయంలో ఆయన భాగోద్వానికి గురయ్యారు. చంద్రబాబును అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు ప్రవాసాలు ఎంతో బాధపడారని, ఆయనకు మా కుటుంబానికి మద్దతుగా నిలబడారు. ఆస్ట్రేలియాలో ప్రతి నగరంలో నిరసనలు చేపట్టారు. ఆ రోజు హైదరాబాద్కు నలభై ఐదు వేల మంది ప్ర ప్రవాసులు వచ్చి చంద్రబాబు అరెస్టును ఖండిస్తూ ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు. ఇదే ప్రజాసేవ ద్వారా నాయకుడిగా ఆదరణ పొందేందుకు నాకు స్ఫూర్తినిచ్చింది. మంచి నాయకుడిగా ప్రపంచం అండగా నిలిచిందని, అందుకే రాజకీయాల్లో కొనసాగాలని ఆ రోజున బ్రాహ్మణితో చెప్పాను. చంద్రబాబు సంఘీభావం తెలుపుతూ ప్రవాసాలు తమ గ్రామానికి వెళ్ళి పార్టీలు అజెండాలు చూడకుండా కూటమి అభ్యర్థుల విజయం కోసం కష్టపడడం వల్లే తొంభై నాలుగు శాతం స్ట్రైక్ రేటుతో గెలిచామని, ఇలాంటి ఏ వస్తుందని నేను ఊహించలేదని, గెలుపు వెనుక ప్రతి ఒక్కరి కష్టం దాగి ఉందని, ఈ అద్భుత విజయం నాలో స్ఫూర్తిని నింపింది. రాష్ట్ర సమగ్ర అభివృద్ధి కోసం మరింత కష్టపడతానని లోకేష్ గారు చెప్తున్నారు. ఇదేనండి లోకేష్ గారు ఆస్ట్రేలియా పర్యటనలో మొదటి రోజు విశేషాలు. Thank you very much. Channel subscribe చేయండి, వీడియోను లైక్ చేయండి. Thank you.